యాక్సిడెంట్ దృశ్యాలు. బండి నుజ్జు నుజ్జు అయింది. కొత్త బైక్. ఖమ్మం నుంచి బైక్ వస్తుంది. ఖమ్మం వైపు వెళ్తున్న కియా కారు. యాక్సిడెంట్లో బైకు ఏ పార్ట్ ఆ పార్ట్ ఊడింది. తరచుగా ఈ మూల మీదనే ఎక్కువగా యాక్సిడెంట్లు అయ్యేది. ఇది ఖమ్మం దగ్గరలో ఉన్న అగ్రహారం గేటు దగ్గర జరిగిన సంఘటన. ఈ బ్రిడ్జి మీద కరెక్ట్గా ఈ మూల మీదనే ఓవర్టేక్ చేయటం, కొన్ని అనుకోని విధంగా ప్రమాదాలు ఈ విధంగా జరుగుతున్నాయి. ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి.